స్వామివారు ఎక్కడైనా సరే ఎక్కడ దేశంలో కావచ్చు వరల్డ్ వరల్డ్ వైడ్ కావచ్చు ఎక్కడన్నా ఎవరికన్నా బాగాలేదు ఉంటే చనిపోయిన పరిస్థితులు ఉంటే ఇక్కడికి వచ్చి మరి స్వామివారిని దర్శించుకొని వాళ్ళకు వాళ్ళ పేరు మీద అభిషేకం చేసుకుంటే వాళ్ళు బతుకుతారనే ఒక నమ్మకం ఉంది అలాంటి స్వామివారి పక్కన ఇక్కడ చూసేది ఇప్పుడు భరదలు పట్టేస్తే ఎప్పుడు కనిపించకుండా భరదలు కట్టేది అందరికీ స్వామివారి పక్కన పాత లెక్క ప్రకారం ఇదంతా కూడా పాత తప్పాలు ఇవన్నీ కూడా పాత ఇవన్నీ ఉన్నాయి నేను ఒకటే అడుగుతున్నా ఇది స్వామి మట్టి కాదా అంటే ఇదంతా స్వామి ఉన్న ప్రత్యేక స్వామి ఉన్నాడు కదా ఏ తమలు పెట్టుకుంటావు కుటుంబం ఏ తప్పే ఉంది నేను హిందూనండి ఏ ఏ లెక్కన మీరు ఇలా కొట్టని అడుగుతున్నాను నేను ఇక్కడ ఈరోజు ఈ గోడ ఈ సంవత్సరాల్లో కూడా ఏ ఏ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కొట్టారు ఎవరు నెడి కొట్టాడు ఎవరు పర్మిషన్ ఇచ్చినాడు ఎమ్మెల్యే కూర్చొని ఎమ్మెల్యే కూర్చొని ఇక్కడ చైర్మన్ కూర్చొని వాళ్ళ మెంబర్స్తో పాటు అవగాహన లేకుండా కొట్టేస్తే పైన చూడచ్చుడు అంత లీ చూడండి ఈ పాక్ చూడొచ్చు కొత్త బాల్ టార్డు రెస్టింగ్ లోడ్ బెరింగ్ బాల్ ఇవన్నీ కొట్టేస్తే టైలెడ్ చూడండి ఇవన్నీ కొట్టేసి ఇక్కడ అమ్మవారికి స్వామివారికి నైవేద్యం పెట్టారు మళ్ళీ ఇష్టా రీత్యాన్ని కొట్టేసి హిందువుల మనోభావాలు దెబ్బతీసేటట్టు అని అందరూ పొలిటించిన వార్తలు కాదు ఈ రోజు స్వామివారి మనోభావాలు దెబ్బతీశారు నేను అడుగుతున్నా స్వామివారి మనోభావాలు దెబ్బతీశారు శివుడికే దిక్కు లేకుండా ఉంటే నేను తానుసలు చెప్పాను వీళ్ళందరూ కూడా గుళ్ళని దోగేస్తున్నారు గుడ్నిద్ర కోసం దోపుతున్నాను పరిమాణాలు చెప్పారు నా మీద కేసేశారు చూస్తా ఉంటే ఏ రకంగా చూస్తా ఉంటే ఇక్కడ ఇంకో పాయింట్ చెప్పాలి నాగరాజ్ గుర్తులు అని చెప్పి ఒక పెద్ద యాక్చువల్లీ ఇక్కడ ఏమి చిన్న ఒక పట్టాలన్నా సరే వీళ్ళు పర్మిషన్ కావాలి ఎందుకంటే ఎక్కడెక్కడ ఏముందో మొత్తం బ్లూ ప్రింట్ కూడా వీళ్ళ దగ్గర ఉంది ఇది ప్రింట్ లేదు పాడు లేదు కూర్చొని వీళ్ళ పేరు రావాలని నేను పొద్దున కొత్త అసలు ఎందుకు గుళ్ళు కొడుతున్నారు ఎందుకు ఈ రకంగా చేస్తానంటే ఒకటి వీళ్ళొచ్చే నలభై లక్షల యాభై లక్షల గురించి కాలమా గుత్తా నిజూస్ దొరుకుతాయని చెప్పుందని చెప్పారు రెండోది వచ్చేసి ఆరో చెప్పారు ఎమ్మెల్యే చెప్పారు వీళ్ళకి నిధులు దొరికినాయి వాయిన్లు దొరికినాయి వాళ్ళు హైదరాబాద్ అమ్ముకోండి పోతున్నాం అని కూడా చెప్తున్నారు కానీ దీని మీద మన నామి పరగొద్దు ఈ రోజు ఒకటే అడుగుతున్నాను ఇది ఏ ఎండోమెటిక్ పార్ట్ ఇమ్మీడియట్గా ఉన్న ఇక్కడ ఈవోని ఏఈఓలు ఉన్నారు వీళ్ళని టెంపుల్ బాడ్ చైర్మన్ ఎమ్మెల్యే వీళ్ళందరినీ నిందితులు చేర్స్తూ మేము వీళ్ళందరి మీద చేసేయబోతున్నాం నిజంగానే వీళ్ళ ఇష్టారాజ్యం ఏ రేంజ్ పరగా చేరిందంటే గుళ్ళు గోపురాలు కూడా కొట్టేసి ఈ రకంగా చేస్తున్నానంటే మనం ఎక్కడున్నాం ఎక్కడ పోతున్నాం అంటే ఇక ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంటే చర్చులు తప్ప హిందూ దేవాలయాలు ఉండకూడదా కొట్టేస్తారా కేవలం ముందు దేవుళ్ళు ముందు మేం టైట్ ఉన్నారని చెప్పి మీరు వికృత చేతులు చేస్తారా ఊళ్ళో ఉన్నా వస్తున్నాయి నిజంగానే మీలాంటి మనుషులు రాక్షసులు ఈ కాలంలో పుట్టారంటే నిజంగానే ఆ శివుడికి వదిలేస్తున్నా నిజంగానే మీరు ఏ సాగు వస్తారంటే ఊళ్ళో వాళ్ళు నాగా దేవుడు